హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి వాళ్ళ వీడియో గుడి వ్యూ చూపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే ముందు నుంచి ఆ వ్యూ చూపించలేక కొంచెం రేకుల షెడ్ ఉందండి. ఇదైతే గుడి వ్యూ. ఈ గుడి ఎక్కడా అంటే మా ఊరండి, వినుకొండ విష్ణుగూడ నగర్లో ఉందండి కనకదుర్గ అమ్మవారి గుడి. రీసెంట్గా అది చేశారంట, 2 ఇయర్స్ అయితే థర్డ్ ఇయర్ అంటే ఇది కట్టి. సరే ఆషాఢ మాసం కదా వెళ్దాము అని ఇంటి దగ్గర ఆడవాళ్ళు అందరం మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఒక భక్తురాలు ఇలా చేసుకుంటుందండి. ఆమె ఇన్ని వారాలు ఈ నాగవయ్య స్వామికి అభిషేకం చేసి పూజించుకుందాము అనుకుందంట. మేము వెళ్ళేసరికి ఆమె చేస్తుందండి. చాలా చక్కగా ఆమె ఎంత బాగా చేసిందో చూడండి. అంత అలంకరణ బాగా. ఇదంతా నాగవయ్య స్వామి రెండు సిరలకి అభిషేకం చేసి పూజించి ఇలా అలంకరించిందనమాట మొత్తం. మేము కూడా తీసుకెళ్ళిన పూలు అన్నీ అక్కడే సమర్పించేసి ఒత్తిడి వెలిగించుకున్నాం. ఒక పక్క అయితే తులసమ్మ ఉంది, ఇంకొక పక్కేమో అమ్మవారి ఫోటో, వెనక్కేమో రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చెట్టు రెండు కలిపి ఉందండి. ఇదైతే గుడి ఎదురుగా ఉందండి, కరెక్ట్గా అమ్మవారి గుడికి ఎదురుగా. ఇది మనకి ఎంట్రన్స్ స్టార్టింగ్. చూడండి, ఈ స్టెప్స్ ఎక్కి ఇలా ఇలా ఎక్కి వెళ్తే లోపలికి గుడి. వెళ్ళగానే ధ్వజస్తంభం మనకి ఫస్ట్ వ్యూలో ఉంటుందండి గుడి. ఎంత గోపురము, ధ్వజస్తంభం గోపురం చాలా బాగుందన్నమాట. ఇది పైన ఆ అమ్మవారు పులి మీద కూర్చొని చూడండి ఎంత చక్కగా చూస్తుందో. ఇది అమ్మవారిది గుడి, అమ్మవారి ఉన్న గుడి పైన గోపురం అండి. ఇది అసలు గోపురం కొంచెం వెనకుందనమాట పైకి. ఇలా కుడివైపుకి రాగానే ఆంజనేయ స్వామి ఉన్నాడండి. ఆంజనేయ స్వామి చాలా చక్కగా చూడండి, చాలా బాగుందన్నమాట. పక్కన ఒక చెట్టు, దీపం పెట్టుకోవడానికి అంత అమ్మవారి దగ్గర కాకుండా ఆంజనేయ స్వామి దగ్గరే మనం కొబ్బరికాయ కొట్టుకొని లోపలికి వెళ్ళొచ్చు. వెళ్ళగానే గుడి లోపలైతే right side Nagavayya Swamy, left side వినాయకుడు ఉన్నాడు. వినాయకుడి దగ్గర ఏంటి ఇంటికి కట్టే షీల్డ్ అవి ఏంటి అండి, రాగివి ప్లేట్స్ అనుకుంటా. ఇక ఇప్పుడు అమ్మవారు అనమాట, కనకదుర్గాదేవి. ఎంత చక్కగా నవ్వుతూ చూడండి, మనల్ని ఎప్పుడు ఆశీర్వదిస్తూ అమ్మ మనకెళ్ళి ఎప్పుడు మీరు ప్రశాంతంగా ఉండండి అని మనల్ని ప్రశాంతంగా ఉండమని ఆమె ఎప్పుడు చిరునవ్వుతో చూడండి చక్కగా ఉంది అమ్మవారు. ఇంకా ఈ గుడిలో ఏంటి అని అంటే మగవాళ్ళు ఎవరు లేరండి, అంత ఆడవాళ్ళే చేసుకుంటున్నారు. ఆమె దీపం ధూపం నైవేద్యము మొత్తం ఆమె అర్చన అభిషేకం మొత్తం వాళ్ళేనమాట. ఇంకొకటి ఏంటి అని అంటే ఈమెకి ఈ గుళ్ళో అమ్మవారు ఆమె ఒంట్లోకి వచ్చి వాక్కు చెప్తారంటండి. మేము చెప్పుకున్నాము, మన మనసులో చెప్పించుకున్నాము. మన మనసులో ఏదన్నా అనుకొని కూర్చుంటే అది ఆమె చెప్తుందన్నమాట. అంతటి మహిమగల శ్రీ కనకదుర్గ అమ్మవారి గుడికి ఇవాళ మేము వెళ్ళాల్సి, ఆ అమ్మవారు మాకు పిలుపునిచ్చింది, అందుకే మేము వెళ్ళాము.
వెళ్ళి చక్కగా లాస్ట్లో హారతి ఇచ్చారు. పూజ, వాక్కు, హారతి అన్నీ చక్కగా మేము ఏ రకంగా అనుకుని వెళ్ళామో ఆ రకంగా అన్నీ జరిగిపోయాయండి. చాలా బాగుంది. గుడిలో కూడా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అంతే. మా వినుకొండలోని విష్ణునగర్లో కనకదుర్గ అమ్మవారి గుడి ఎలా ఉందో కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి. బాయ్ బాయ్ అండి.